కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో హోసూర్ కమ్మ అసోసియేషన్ వారి తరపున రాబో ఎన్నికల ప్రచారాల కోసం ప్రచార రథాన్ని వితరణ చేశారు. అనంతరం ప్రచార రథాన్ని తెలుగుదేశం పార్టీ కుప్పం ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు వ్యక్తిగత కార్యదర్శి పిఎస్ మనోహర్, రాష్ట్ర తెలుగుదేశం party organising secretary doctor Suresh Babu, Kuppam municipal అధ్యక్షులు రాజ్కుమార్, గోపీనాథ్ మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
హొసూర్ హొసూర్ అంటే తెలుగు వాళ్ళు మనకంటే ఎక్కువ అభిమానంతో నందమూరి తారక రామారావుని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని, బాలకృష్ణ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎక్కువగా అభిమానించే వ్యక్తులు హొసూరులో ఉన్నారు. వాళ్ళకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు హొసూరులో పార్టీ తరఫున, నందమూరి తరఫున చాలా కార్యక్రమాలు చేసి మనం అందరినీ కూడా ఆహ్వానిస్తూ చాలా గొప్పగా గౌరవిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈరోజు రావాల్సిన అవసరం ఎంతో ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశానికి, ప్రత్యేకించి సరిహద్దు సరిహద్దు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు కూడా మనకు అభివృద్ధిలో అవన్నీ కూడా అంతర్భాగమే. ఏ కార్యక్రమం చేయాలన్నా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఆలోచిస్తారు. ఆయన ఒక దార్శనికుడిగా, మొత్తం దేశం గురించి ఆలోచన చేసే వ్యక్తిగా ఈ తమిళనాడు గవర్నమెంట్ కు ఆంధ్రప్రదేశ్ కూడా అనుసంధానం చేసి చాలా కార్యక్రమాలు ఇదివరలోనే చేశారు. మనం బార్డర్లో ఉన్నటువంటి గ్రామాలకు, చాలా గ్రామాలకు తమిళనాడు సహకారంతో ఆ రోజు కరుణానిధి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కుప్పం
చేయాలని, ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రం అభి అభివృద్ధిలోకి రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక సంకల్పంతో హొసూర్ కమ్మ అసోసియేషన్ సంబంధించిన నాయకులు వాళ్ళు ఈరోజు మనకి ప్రచార రథాన్ని ఫ్రీగా, ఎటువంటి ఇది లేకుండా మనకి ఫ్రీగా ఇవ్వటం, దీని ద్వారా ప్రచారాన్ని కొనసాగిస్తూ ప్రజలందరినీ చైతన్యవంతులు చేసి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీ గెలుపుకి తమ వంతు కృషిగా దీన్ని వినియోగించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని లక్ష్యం మెజార్టీ ఏ లక్ష్యంతో అయితే మనం అందరం పోరాటం చేస్తున్నామో ఆ లక్ష్యానికి ఉడతా సాయంగా వాళ్ళ వంతు సహాయం చేస్తూ ఈ రోజు ఈ ప్రచార రథాన్ని మనకు వాళ్ళంతకు వాళ్ళ స్టిక్కరింగ్ చేసి చాలా అద్భుతంగా తయారు చేసి ఒక మంచి బండిని మనకు పంపించినందుకు పేరు పేరున ఇక్కడున్న పెద్దలు రామస్వామి గారికి, అదేవిధంగా సర్వేష్ గారికి, శేఖర్ గారికి, ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గోపాల్ గారికి, అందరికీ కూడా పేరు పేరు వాళ్ళ వాళ్ళ మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందన చేసుకుంటూ వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. Thank you, thank you very much. దీని మీద మన పిఎస్ మునిరత్నం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.